మంగళం సమీపంలోని తిరుమల నగర్ పంచాయతీలో ఈరోజు ఐదంతస్తుల భవనం మీద నుంచి ప్రమాదవశాత్తు జారిపడి ముగ్గురు కార్మికులు దుర్మరణం పాలయ్యారు. వారి కుటుంబాలు తీవ్రమైన మనోవేదనకు గురై వీధుల పాలైనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈ కుటుంబాలకు ప్రభుత్వం అండగా నిలబడాల్సినటువంటి అవసరం ఉంది. చనిపోయిన మృతుల కుటుంబాలకు ఒక్కొక్కరికి యాభై లక్షల రూపాయల చొప్పున నష్టపరిహారం ఇవ్వాలి, ఆ కుటుంబాలను ఆదుకోవాలని చెప్పి సిఐటియు జిల్లా కమిటీ తరఫున నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మంగళం పరిసర ప్రాంతాల్లో విచ్చలవిడిగా ఏమాత్రం అనుమతులు లేకుండా భవన నిర్మాణాలు చాలా పెద్ద ఎత్తున సాగుతున్నటువంటి నేపథ్యంలో ఈ భవన యజమాని కూడా జీ ప్లస్ త్రీకి అనుమతి తీసుకొని జీ ప్లస్ ఫైవ్ కడుతున్నాడు. అక్కడున్న పంచాయతీ సెక్రటరీ దాన్ని పట్టించుకోలేదు, ఈవో పట్టించుకోలేదు, అక్కడ ఉన్నటువంటి అధికార పార్టీ నాయకులు, అధికారులు కుమ్మక్కై ఇట్లాంటి వాటికి అనుమతులు ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ కారణంగా ఏదో పంచాయతీ స అక్కడ ఉన్నటువంటి కార్యదర్శిని సస్పెండ్ చేయడమే కాదు, ఒక అధికారికి షోకాజ్ నోటీస్ ఇవ్వడం అనేది కాకుండా దీని మీద తీవ్రమైనటువంటి చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను అభిప్రాయపడుతున్నాను. భవన యజమాని ఆండాలయ్య నాయన ఈ వర్కర్లు కింద పడి తీవ్రమైనటువంటి గాయాలతో కొట్టుమిట్టాడుతున్నప్పుడు కూడా అమానవీయంగా ప్రవర్తించారని చెప్పి చుట్టుపక్కల ప్రజలందరూ కూడా చెబుతున్నారు. ఇది అత్యంత అమానుషమైంది. మానవత్వం లేకుండా వ్యవహరించిన ఆ భవన యజమాని ఆండాలయ్యను తక్షణం అరెస్ట్ చేసి క్రిమినల్ కేసులు నమోదు చేసి జైలుకు పంపాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాను. అదే మాదిరి ఆయన ఆస్తులన్నింటినీ కూడా సీజ్ చేసి ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. భవిష్యత్తులో ఏ ఒక్కరు కూడా ఇలాంటి తప్పులు చేయడానికి సాహసించకుండా కఠినమైనటువంటి చర్యలు ప్రభుత్వం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఏదో పంచాయతీ సర్పంచ్కి ఒకరికి షోకాజ్ నోటీస్ ఇచ్చాం, ఒకరిని సర్ప ఒకరిని సస్పెండ్ చేశామన్న దాంతో సరిపెట్టకుండా దీని తీవ్రతను దృష్టిలో పెట్టుకొని అధికార యంత్రాంగం, జిల్లా కలెక్టరు, రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మంగళం పరిసర ప్రాంతాలే కాదు, బీటీఆర్ కాలనీ, తిరుమల నగరు లేదా కరకంబాడి, తిరుపతి రూరల్ మండలం, చంద్రగిరి, రామచంద్రాపురం ఈ పరిసర ప్రాంతాలన్నింటిలో ఈ కాలంలో చాలా పెద్ద ఎత్తున భవన నిర్మాణాలు సాగుతూ ఉన్నాయి. అపార్ట్మెంట్ల నిర్మాణం కూడా చాలా పెద్ద సంఖ్యలో, వేల సంఖ్యలో నిర్మాణాలు సాగుతున్నాయి.
ఇక్కడ పోయి పరిశీలన చేస్తే ఎక్కడా కూడా ముందస్తు రక్షణ చర్యలు ఏమాత్రం లేవు. కార్మికుల ప్రాణాలు గాల్లోనే కలిసిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఎక్కడా కూడా వీళ్ళు కూడా మనుషులు, వీళ్ళ ప్రాణాలు కూడా విలువైనటువంటివి, వీటిని కాపాడాలన్నటువంటి పరిస్థితి ఎక్కడా కనపడదు. పెద్ద పెద్ద ఆకాశ హార్మ్యాల్లాగా పెద్ద పెద్ద అంతస్తులతో కట్టేస్తున్నటువంటి బిల్డింగ్లు లేదా ప్రభుత్వ నిర్మాణాలు, వీటన్నిటిలో కూడా తగిన ముందస్తు జాగ్రత్తలు తీసుకోకపోవడం మూలంగానే ఈ రకమైనటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంది. ఈ తిరుమల నగర్లో జరిగినటువంటి ఘటనలో కూడా ఇదే పూర్తిగా కనిపించేది. ముందస్తు చర్యలు లేవు, పనికిరాని వస్తువులు ఉపయోగించడం మూలంగా అక్కడ ఈ ప్రమాదం జరిగింది. తక్షణం కార్మిక శాఖ అధికారులు కానీ, తుడా అధికారులు కానీ, మున్సిపల్ అధికారులు కానీ, పంచాయతీకి సంబంధించినటువంటి వాళ్ళు దీని మీద అన్ని చోట్ల తనిఖీలు చేయాలి. ఇట్లాంటి ముందస్తు చర్యలు తీసుకోకుండా, రక్షణ పద్ధతులు పాటించకుండా కార్మికుల జీవితాలతో చెలగాటమాడేవాళ్ళు, ప్రాణాలతో చెలగాటమాడే వారి పట్ల కఠినంగా వ్యవహరించాలి. అన్ని చోట్ల తనిఖీలు జరిపి భద్రతా ప్రమాణాలు పాటించిన వారి పట్ల కఠినంగా వ్యవహరించడమే కాకుండా కేసులు, క్రిమినల్ కేసులు నమోదు చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. చనిపోయిన వారి కుటుంబాల్ని ఆదుకోవాలని ప్రభుత్వానికి ప్రత్యేకంగా మరొక మారు నేను విజ్ఞప్తి చేస్తున్నాను.